దేవుని నామానికి నా హృదయపూర్వక వందనాలు. దేవుని దాసునికి నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ సంఘం బిడ్డల విశ్వాసులకి, నా సోదరికి, అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు నా విషయంలోనైతే ఎంతో గొప్పగా నన్ను ఆదుకున్నాడు. నా తండ్రి చనిపోయి నాకు రూపం అయితే నాకు తెలియదు. ఆ విషయంలో నా తండ్రి ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు. అటు విషయంలో కూడా దేవుడి నామకి నేను తెలియకపోతే కూడా నాకు దేవుడు ఎంతగానో నాకు ఎప్పటి నుంచి దేవుడు మాట్లాడాడు. కానీ దేవుడు తెలుసుకోవడం చాలా టైం పట్టింది. నా రాము బెదర్వాల ఒంటిమాడి సంఘం ఉన్నప్పుడు అయ్యగారి పాస్టర్ గారు అప్పుడు నడుపుతున్నాడు. అప్పుడు వెళ్ళి దేవుని నామానికి ఎంతో తెలుసుకున్నాను. అది నేను శోధనతో, నిందలతో, దుష్టులతో నేను నిండిపోయినప్పుడు, చాలా జబ్బుతో పడినప్పుడు, అప్పుడు దేవుడి నామానికి తెలుసుకుంటూ దేవుడి మహిమ ఏంటో నేను తెలుసుకున్నాను. దేవుడు తెలుసుకుని, దేవుడి ప్రేమ తెలుసుకుంటూ అప్పుడు గొప్పగా దేవుడు అయితే నాకు ప్రతి వారం నడుచుకుంటూ ఒంటిమాడులో వెళ్ళోని. కానీ 3 వారాల్లో నేను వెళ్ళేసరికి దేవుడు నాకు ఎంతో ప్రేమగా స్వస్థపరిచినాడు. చాలా చచ్చిపోతా ప్రాంతంలో ఉన్న టైంలో ఉన్నప్పుడు దేవుడు నాకు ఎంతో ఆదుకుని, కనికరం నా మీద దయా చూపించి, ఆయన కృప నా మీద ఉంచి, ఆడ హస్తం నా రెక్కలకి, ఆడ రెక్కల కింద నాకు దాచి ఈ రోజుల్లో ఇంత స్థాయిలో ఉంటున్నాడు. దేవుడు చేసిన మేలుకు నేను ఎంత నేను తీర్చలేను. అప్పుడు నా తాగుమోతు బుద్ధిలో, మూర్ఖత్వం బుద్ధిలో, మరి దేవుడికి నేను ఏటు నచ్చాను ఏటో కానీ దేవుడు నాకు ఎంతో ప్రేమించాడు, వద్ద పిలుచున్నాడు. ఈ తాగుమోతుడికి పనికి రానోడికి పనికి వచ్చిన చేసినాడు. ఈ స్థాయి రానోడికి ఈ స్థాయి ఇచ్చేసాడు. 1 లక్షల కొద్ది ఆస్తి ఇచ్చాడు. ఎందుకైతే మనసు పూర్తిగా దేవుడు నేను నమ్మాను. దేవుడికి ఎప్పుడు వెళ్ళానో మరి వేరే దేవుడు నాకు నా హృదయంలో లేదు. నిజంగా చెప్తున్నాను. ప్రతిదీ నేను దేవుడికి నమ్ముకుని దేవుడు నా జీవితంతో దేవుడి మీదే నా మనసులో పెట్టుకుని ప్రేమించి అప్పుడు ఎక్కువగా పాస్టర్ గారితో తిరిగి అన్నదమ్ములాగా నాకు హాస్పిటల్ కూడా తిప్పాడు. వైజాగ్, విజయనగరం, సాలూరు తిరిగింది. అయినా ఇన్ని మళ్ళీ రెండోసారి మళ్ళా నాకు జబ్బు రావడం, మళ్ళీ రెండోసారి మళ్ళీ తలనొప్పి రావడం, అయినా మా స్త్రీకి ఒక్కరోజు కూడా నేను దేవుడు నమ్మితే కూడా నాకు కష్టాలు తప్పట్లేదు, వస్తూనే ఉన్నాయి. అప్పుడు నేను డ్రైవరు తొసల్లాలో డ్రైవర్ ఉండాను. నాకు డ్రైవర్ అయ్యాను, దేవుడి కృపలు అనుకుని నాకు మీద కళ్ళు వచ్చి తాగుడు ఎక్కువ అయిపోయింది. డీజిల్ అమ్ములు, డబ్బులు వస్తున్నాయి, కానీ శాంతి లేదు జీవితం.
కానీ డబ్బులు వస్తున్నాయి. ఇంటి చూస్తే ఇప్పుడు బాగాలేదు, ఇటు డబ్బులు వస్తున్నాయి, ఎప్పుడు తాగుడే నా మీద. నేను తాగుతే ఒక క్వార్టర్, నాకు ఇప్పించడానికి 10 క్వార్టర్ అలాగా 10 మంది నా వెనక తిరిగేవారు అనమాట. మా తమ్ముడు మా రాజారావు అలా చేసేవాడు, అలా చేసేవాడు నేను కూడా. ఏంటి ఈ బాధలు ఎంత తెచ్చినా ఉండట్లేదు అనుకొని నాకు దేవుడు చెప్పాడు హృదయంలో, నీవు కానీ మందు మానకపోతే నీ బిడ్డలు అనాథ అయిపోతారు, నేను చచ్చిపోతావు అని నా హృదయంలో మాట్లాడు. అప్పటి నుంచి నాకు గుండె చాలా భయం భయం వచ్చింది నాకు. ఎప్పుడైతే నేను అవన్నీ కంట్రోల్ చేసి చర్చిగా నడిచానో, నేను దేవుడికి నమ్ముకొని ఈ నుంచి 18 సంవత్సరాలు అవుతుంది. దేవుడికి నమ్ముకొని 7 సంవత్సరాల వరకు నాకు దీవెన నాకు రాకుంటున్నాయి. అయితే నమ్మిన కూడా కష్టాలు బాధలు వస్తూనే ఉన్నాయి. ఒక్కో వ్యక్తి ఒక్కో రోజు కూడా మాకు ఇంటికి సుఖం లేకుండా. అయితే బాధలు వస్తూనే ఉన్నాయి. కానీ నేను కూడా ఓడిపోయినాను, మీకు చెప్తున్నాను, నేను కూడా అల్పవిశ్వాసి అయిపోయినాను. ఏంటి, దేవుడి మందిరంలో నిలబడి నేను నిజంగా చెప్తాను, అల్పవిశ్వాసం అయిపోయాను. ఎన్ని బాధలు వస్తున్నాయి, దేవుడు నమ్ముకున్నాను అనేది ఇంకా ఎక్కువ వస్తున్నాయి బాధలు. ఈ బాధలు వచ్చినట్టు చచ్చిపోయిన బెటర్ అనుకున్నా నా మనసులో అల్పవిశ్వాసం అయిపోయాను. దేవుడు అన్నాడు, మళ్ళా నువ్వు అల్పవిశ్వాసం అయిపోతున్నావు అన్నాడు. కష్టాలు సమస్యలు వస్తూనే ఉన్నాయి, నా పిల్లలు చిన్నోళ్ళు వస్తూనే ఉన్నాయి, అయినా దేవుడు మరవట్లేదు, వేరే దేవుడు వెళ్ళట్లేదు. నేను దేవుడి మీద ప్రేమే ఉన్నాను. అప్పుడు నాకు ఎక్కువ తాగు, ఈ డబ్బులు వచ్చి ఎక్కువ తాగుతాయి వేరే నాకు దేవుడు మాట్లాడినాడు. మాట్లాడి నేను ఎప్పుడు కంట్రోల్ అయ్యాను. డ్యూటీ కూడా ఒకేసాను. నాకు చెప్పాడు దేవుడు, నీవు తొసాలు డ్యూటీ కూడా మానేయమన్నాడు. నా హృదయంలో మాట్లాడాడు. ఎవడైతే డ్యూటీల గుండి కొన్ని మేకలు కొన్ని ఈ కొబ్బరికాయలు ఒప్పుకున్న డ్యూటీల గుండి కొన్ని ఎమ్మెల్యే రికమెండ్ చేసుకుంటూ ఆ డ్యూటీ కూడా సుంకె డ్రైవర్ ఎక్కువ నాకు తెలుసు బాగా. నేను కావాలని తాళం ఇస్తాను ఆయనకి, ఆ గుమస్తాకి. నేను ఈ తొసళ్ళు ఉంటే తాగు మూసి అయిపోతాను, నేను ఎందుకు పనికి అయిపోతాను డ్యూటీ ఒప్పచెప్పేసి ఎప్పుడు దేవుడు కరెక్ట్గా నేను నమ్ముకున్నాను. నా సొంత ఆలోచన, నా సొంత బుద్ధి ఒప్పిస్తాను, నా సొంత నా మూర్ఖత బుద్ధి ఒప్పిస్తాను, సొంత ఆలోచన ఒప్పిస్తాను. అప్పుడు నాకు దేవుడు ఒక్క సంవత్సరంలోనే ఇటు ఆటో రావడము, ఇటు బండి రావడము, నా ఇంటి అన్నీ ఒకసారి ఇచ్చాడు అనమాట. నాకు తెలుసు, ఎందుకంటే దేవుడికి మన సొంత ఆలోచన, మన సొంత బుద్ధి కొండ పిండి చేసినా మనకు జరగదు, నాకు తెలుసు అనమాట. నాకు దేవుడు మాట్లాడాడు, నువ్వెంత చేసినా నా ఎదురు నువ్వు రాకపోతే, నా మనసు కాకపోతే నీ సున్నాయని. ఎప్పుడు కరెక్ట్గా నడిచానో దేవుడు నాకు ఒక్క సంవత్సరం దీవించాడు. దేవుడు దీవించాడు. ఇప్పుడు నాకు అనుకూలంగా ఒక ఆటో ఇచ్చాడు.